అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు వీడియోలో మనము ముందుగా ఫ్లాప్ టాక్ వచ్చి సూపర్ హిట్ చేరుకున్న సినిమాలు కొన్నింటిని చెప్పుకున్నాము. ఇప్పుడు ముందుగా హిట్ టాక్ వచ్చి క్రమేణా ఫ్లాప్లోకి దిగజారిపోయిన కొన్ని సినిమాల గురించి తెలుసుకుందాము. అందులో నెంబర్ 1 వాసు. వెంకటేష్ నటించిన, కరుణాకరన్ డైరెక్షన్ చేసిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ వచ్చినది. మొదటి రోజున సాంగ్స్ బాగుంది, కథ బాగుంది, బ్రహ్మాండంగా ఉందని అందరూ అన్నారు. కానీ క్రమేణా ఆ సినిమా ఫ్లాప్కు దిగజారిపోయింది. అదే విధంగా నెంబర్ 2 నిజం. ఒక్కడు తర్వాత సూపర్ స్టార్డమ్ సంపాదించిన మహేష్ బాబుకు నిజం సినిమా రిలీజ్ రోజున చాలా బాగుందని అందరూ చెప్పి, బ్రహ్మాండంగా యాక్ట్ చేసినాడని చెప్పి క్రమేణా ఆ సినిమా ఫ్లాప్కు దిగజారిపోయింది. నెంబర్ 3 తీన్మార్. పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ శ్రీనివాస్ రైటర్ మరియు త్రిష హీరోయిన్తో సూపర్ హిట్ ఒక హిందీ మూవీ ఆధారముగా తీసిన ఈ సినిమా బ్రహ్మాండమైన ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయ్యి మొదటి రోజున మంచి టాక్ తెచ్చుకొని క్రమేణా ఫ్లాప్లోకి దిగజారిపోయినది. నెంబర్ 4 పౌర్ణమి. ప్రభాస్ నటించిన నువ్వు వస్తావంటే నేను వద్దంటానా అని సూపర్ హిట్ సినిమాని డైరెక్షన్ చేసిన ప్రభుదేవా డైరెక్షన్లో తర్వాత ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన సినిమా పౌర్ణమి. ఈ సినిమా ఫస్ట్ రోజున చాలా బాగుందని టాక్ తెచ్చుకొని క్రమేణా ఫ్లాప్ దిశకు దిగజారిపోయినది. ఇంకా ఇటువంటి సినిమాలు మీ దృష్టిలో ఏది ఉన్నా మనకు కామెంట్లో తెలియజేయండి. Please subscribe. Thank you. Support me.